Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్స్ భవనంలో జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ భవనంలో శుక్రవారం పెన్షనర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అబూబకర్, అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా జ్యోతిరావు పూలే చిత్రపటానికి వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ మహారాష్ట్రీయుడైన మహాత్మా జ్యోతిరావు పూలే గొప్ప సంఘ సంస్కర్త అని, ఆయన పంతొమ్మిదవ శతాబ్దంలోని వ్యక్తి. దళితులకు, స్త్రీలకు విద్య నిర్బంధంగా ఇచ్చి తీరాలని వారి కోసం పోరాడిన ధీశాలి. అంతేకాక వారి ఉన్నతి కోసం అహర్నిశలు శ్రమించిన వ్యక్తి. భారతీయ సాంఘిక వ్యవస్థను ప్రక్షాళన చేయాలని సంకల్పించారు. పద్దెనిమిది వందల డెబ్బై మూడు సెప్టెంబర్ ఇరవై నాలుగున పూలే తన అనుచరులతో కలిసి దిగిన దిగువ కులాల ప్రజలకు సమాన హక్కులను పొందడానికి సమాన హక్కులను పొందడానికి సత్య శోధక్ సమాజ్ అనే సంస్థను ఏర్పాటు చేశారు అని అదనపు కార్యదర్శి జెన్నీ కుళ్ళాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ అబూబకర్, వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జెన్నీ కుళ్ళాయిబాబు, జాయింట్ సెక్రటరీ లక్ష్మీనారాయణ రెడ్డి, వెంకటేష్, నారాయణ రెడ్డి, శామ్యూల్, షేక్షవలి, గోవిందప్ప, చెన్నారెడ్డి, నారాయణ శెట్టి, దేవదాస్ మొదలగు వారు పాల్గొన్నారు.